రావణుడికి సీతమ్మ గురించి చాలా మంది చెప్పారు. బంగారు జింక రూపం ధరించే ముందు మారీచుడు సీతమ్మ నీ ప్రాణం తీయటానికి వచ్చిన మృత్యుదేవత అన్నాడు. లంకకి తీసుకొచ్చాక విభీషణుడు చెప్పాడు, రాముడు ధర్మాత్ముడు, అతనితో వైరం మంచిది కాదని అన్నాడు. కుంభకర్ణుడు చెప్పాడు, వినలేదు. రాముడి సైన్యాన్ని చూసి వచ్చిన అతని గూఢచారులు చెప్పారు, మనకి మరణం తప్పదు విడిచిపెట్టమని. చివరికి రావణుడి తాత మాల్యవంతుడు చెప్పాడు, ఈ ఒక్కటి తప్ప ఏమైనా చెప్పండి అన్నాడు రావణుడు. ధర్మాత్ముడు అయిన విభీషణుడు రావణుడి మంచి కోరి చెప్తే, పూర్వం రోజుల్లో ఏనుగుల కోసం బొమ్మ ఏనుగుల్ని పెట్టి గుంట తవ్వేవాళ్ళు, నువ్వు మోసగాడివి, మన వారి వల్లే మనకు ప్రమాదం ఉందని రావణుడు అన్నాడు. అన్నయ్య, నా వల్ల నీకు ప్రాణహాని ఉందని చెప్తున్నావు కాబట్టి ఇప్పుడే వెళ్ళిపోతున్నా అని తన నలుగురి మంత్రులతో కలిసి రాముని దగ్గరకు వచ్చి శరణాగతి చేశాడు. రామ, నువ్వే నాకు దిక్కు అని ఈ ఒక్క శరణాగతి వల్ల రాక్షసుడైన ధర్మాత్ముడైన విభీషణుడు కాపాడబడి లంకకు రాజయ్యాడు.